ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
మహిళా యూనివర్సిటీలో పీజీ స్టూడెంట్స్ ఆందోళన వ్యక్తం చేశారు. పీజీ స్టూడెంట్స్ ని ప్రైవేట్ సెక్యూరిటీ వేధిస్తున్నారు అనే ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. విశ్వవిద్యాలయంలోని బ్రిటిష్ రెసిడెన్సీలో అప్పుడప్పుడు సినిమా షూటింగ్స్ జరుగుతుంటాయి. ఇక ఆ టైంలో ప్రైవేట్ సెక్యూరిటీ వేధిస్తున్నారంటూ స్టూడెంట్స్ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు, ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ఇటీవల యాక్టింగ్ అవకాశం ఇప్పిస్తామంటూ కారవాన్లో నిర్బంధించిన ఘటనను సైతం వారు వీసీకి చెప్పారు. తమకు రక్షణ కల్పించాలని వీసీని కోరారు స్టూడెంట్స్. సెలవు రోజుల్లో మాత్రమే షూటింగ్స్ కి అనుమతిస్తామని వారికి వీసీ హామీ ఇచ్చారు.
ఇబ్బంది పడి ఉండదు మ్యామ్. ఖచ్చితంగా ఇది ఎన్నో ఇయర్స్ నుంచి ఉండాలి, లేదా ఇంకెంతో మంది అమ్మాయిలు ఇబ్బంది పడి ఉండాలి. సో ఒకసారి మీరు దాన్ని కొంచెం ఇన్వెస్టిగేట్ చేసి అది నిజంగా అమ్మాయి ఇబ్బంది పడ్డదా లేదా అనేది ఒకసారి మీరు కనుక్కొని ఇంకెంతమంది అమ్మాయిలు అంటే మీరు కొంచెం ముందరికి వచ్చి ధైర్యం చెప్పారు అనుకో మ్యామ్, హాస్టల్లో ఇంకెవరైనా ఇబ్బంది పడుతున్నారేమో వాళ్ళు కూడా ముందరికి వచ్చి మాట్లాడతారు మీతో. ఒక్క అమ్మాయి అయితే ఇబ్బంది పడి ఉండదు మ్యామ్. ఖచ్చితంగా ఇది ఎన్నో ఇయర్స్ నుంచి ఉండాలి, లేదా ఇంకెంతో మంది అమ్మాయిలు ఇబ్బంది పడి ఉండాలి. సో ఒకసారి మీరు దాన్ని కొంచెం ఇన్వెస్టిగేట్ చేసి అది నిజంగా అమ్మాయి ఇబ్బంది పడ్డదా లేదా అనేది ఒకసారి మీరు కనుక్కొని ఇంకెంతమంది అమ్మాయిలు అంటే మీరు కొంచెం ముందరికి వచ్చి ధైర్యం చెప్పారు అనుకో మ్యామ్, హాస్టల్లో ఇంకెవరైనా ఇబ్బంది పడుతున్నారేమో వాళ్ళు కూడా ముందరికి వచ్చి మాట్లాడతారు.